మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ హయాంలో పాలమూరులో అభివృద్ధి జరగలేదని కాంగ్రెస్ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని Mahabubnagar municipality chairman K C Narsimhulu ఆరోపించారు. గతంలో పాలమూరు పట్టణంలో వారానికి ఒకసారి త్రాగునీరు వచ్చేదని, కానీ శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్యే అయిన తర్వాత పాలమూరుకు కృష్ణా నీటిని, త్రాగునీరు కష్టాలను తీర్చాలని పేర్కొన్నారు. అలాగే పట్టణంలోని పలు కూడళ్లను ఎంతో సుందరంగా తీర్చిదిద్దారని తెలిపారు. కాంగ్రెస్ నాయకులకు తెలియక అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదవులను అనుభవించి ఇప్పుడు అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని అనడం ఎంతవరకు సబబని అన్నారు. అన్ని విధాల లబ్ధి పొంది వార్డు పనులు చేయించుకున్న తర్వాత మున్సిపల్ చైర్మన్ పై ఎందుకు అసత్యపు మాటలు మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. చైర్మన్ తమ వార్డులకు నిధులు ఇవ్వడం లేదని అనడం అవాస్తవమని తెలియజేశారు.
నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మహబూబ్నగర్ పట్టణం పూరా అభివృద్ధి ఏం చెందలేదని మాట్లాడుతూ ఉన్నారు మా మాజీ మంత్రివర్యుల మీద. అది తప్పు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో గతంలో తాగడానికి కూడా మహబూబ్నగర్ పట్టణంలో నీళ్లు లేకుండే పద్నాలుగు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినందుకే డే ఆల్టర్నేట్ డే మంచినీళ్ళు తాపడం, అది కృష్ణా వాటర్. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో గతంలో ఒక పార్కు లేకుండే, ఒక రోడ్లు విశాలంగా లేకుండే, మహబూబ్నగర్ ఎక్కడ జంక్షన్లు లేకుండే, వాళ్ళలో అభివృద్ధి చెందాయి. వీళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు అన్నీ అనుభవించి అన్ని వర్కులు చేసుకొని పోయి ఈరోజు మేము అభివృద్ధి కోసం అక్కడ పోతున్నాము అనేది తప్పు. నీవు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నావు, నీవు కౌన్సిలర్గా ఉన్నావు, ఆ రోజు నీవు ఎందుకు అడగలేవని నేను ప్రశ్నిస్తున్నా. అన్ని అన్నీ సమకూర్చుకున్నారు, వనరులు సమకూర్చుకున్నారు, వర్కులు చేసుకున్నారు, అన్ని విధాలుగా లబ్ధి పొంది ఈరోజు ఏదో ఒక నెపం నెపం పెట్టి చైర్మన్ మాకేం నిధులు ఇవ్వలేని అనేది ఇది అవాస్తవం. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇది తప్పుడు సమాచారము. ఈరోజు కొందరు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ నూట యాభై నూరు కోట్ల రూపాయలు హండ్రెడ్ క్రోర్స్ అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మా మాజీ మంత్రివర్యులు గారు నూరు కోట్లు డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి జీవో రావడం జరిగింది, జీవో కాపీ కూడా ఉంది. అదేవిధంగా మన B R O budget release order copy ఉంది. ఇవన్నీ వర్క్ టెండర్లు పెట్టడం జరిగింది. మీకు ఇస్తాను, ఇవన్నీ ఇస్తాను. అవన్నీ ఒక ప్రాసెస్ ఉంటుంది, టెండర్ పెట్టాలి. టెండర్ అయినాక కాంట్రాక్టరు అన్నీ కొన్ని నిబంధనలు ఉంటాయి, అవన్నీ అయిపోయినాక వర్క్ స్టార్ట్ చేయాలి. కొన్ని వాళ్ళ టెండర్లు అయినాయి ఆల్మోస్ట్ పెద్ద ఎత్తున మొత్తం అన్ని వాళ్ళ అయినాయి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అన్నీ వచ్చినాయి, వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ అయినాయి. ఎక్కడైతే టెండర్ కాలేవో టెండర్ కాలేని దానికి నువ్వు క్యాన్సిల్ చేయి, దానికి వద్దంట. ఈరోజు చైర్మన్కి చెప్పినామా మేము క్యాన్సిల్ చేయమని ఈరోజు అధికారులే అంటున్నారు. నా వాళ్ళ ఉదాహరణ నేనే చైర్మన్ ఉన్నా, నా వాళ్ళ యూజీడీ డ్రైన్ చేసాను, కాంట్రాక్టర్ ఆడి వరకు ఉంది, రోడ్డు వేయాల, రోడ్డు వేయమని చెప్తే అధికారులు వద్దంటున్నారు. ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు వద్దంటున్నారు, పనులు బంద్ చేయమని చెప్పడం జరిగింది. అంటేనే అది ఈరోజు ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ ఉన్నారు. ఈరోజు మన జిల్లాకి చెందిన వ్యక్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మీరు ఎప్పుడే కానీ ఇది ఒక నిరంతర ప్రక్రియ, ప్రాసెస్ ఉంటుంది. బడ్జెట్ తెచ్చిండ్రు, జీవో కాపీ తెచ్చిండ్రు, ఈరోజు మీరు ప్రభుత్వంలోకి వచ్చిండ్రు, అన్ని వాళ్ళ వర్కులు ఉన్నాయి, టెండర్లు అయినాయి, అన్నీ అయినాయి. ఈరోజు ఎవరే కానీ వర్కులు చేసినాక అది ప్రాసెస్ అయితే టెండర్ కాంట్రాక్ట్లో పేమెంట్ ఇచ్చేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీ పైన మీ పైన బాధ్యత ఉంటుంది. ఒక వార్డు కౌన్సిలర్ చైర్మన్ వార్డు కాదు, ఒక బీఆర్ఎస్ వార్డు కాదు, అన్ని వాళ్ళ పెట్టినాం. ఈరోజు ఆ వార్డు ఆ బడ్జెట్ తీసుకొచ్చే బాధ్యత ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిది. ఈరోజు మన జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి ఉన్నారు, ఖచ్చితంగా తీసుకురండి, అభివృద్ధిలో భాగస్వామ్యం కాండి అని మా మాజీ మంత్రి వాళ్ళు శ్రీనివాస్ గౌడ్ గారు అన్నది. ఆ దాన్ని వక్రీకరించి మేము చైర్మన్కి చెప్పినాము, ఆపినాము. మీరు ఎవరు చెప్పనీకే, చైర్మన్ బాధ్యత చైర్మన్, మనకు అధికారులు ఉంటారు. ఎమ్మెల్యే మాట్లాడితే దానికి అర్హత ఉంటుంది. ఎమ్మెల్యే మనకేం చెప్పలే, అధికారులకు ఈ వర్కులు చేయొద్దు, స్టార్ట్ చేయొద్దు అని చెప్పిండు కాబట్టి మేము ఈరోజు వాళ్ళకి చెప్తున్న ఎవరైతే నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడిందో లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు సృష్టించి ఈరోజు ఏదో అభివృద్ధి జరగనట్లు కొందరు కౌన్సిలర్ కూడా ఈ పార్టీ నుంచి వేరే పార్టీకి పోయిన కౌన్సిలర్ కూడా అభివృద్ధి జరగలేదు, అప్పుడు అన్ని బ్రహ్మాండంగా ఉంది అని మాట్లాడి ఈరోజు పార్టీ వీడి తన స్వార్థం కొరకు పార్టీ వీడి ఈరోజు చైర్మన్ బుధజల కార్యక్రమం మంచి పద్ధతి కాదు. ఈరోజు గతంలో డెబ్బై సంవత్సరాల అధికారం ఉన్న పార్టీ ఏ పార్టీ నాయకుడు ఏ ఒక్క పని కూడా చేయలేదు. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తా, ఎవరైనా మాట్లాడితే రమ్మనండి, డిబేట్లో రమ్మని, నేను మాట్లాడతా. ఏం మాట్లాడతారండి వీళ్ళు? అనవసరమైనది, అభివృద్ధి జరగలేదు, మీన మీన మెస్కులు జరిగినాయి, ఇవన్నీ కనిపిస్తలేవా? గ్రీనరీ, ఇవన్నీ జంక్షన్లు, వైకుంఠ ధామాలు, వీధి వ్యాపారులకు వీధి వ్యాపారులకు వాళ్ళకు షెడ్లు వేయించి ఎన్నో కార్యక్రమాలు చేయించినాము. వీళ్ళు కొన్ని కుల సంఘాలకు కూడా డబ్బులు ఇచ్చినాము, గుళ్ళకు కానీ అన్ని వర్గాలకు, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని వర్గాలను సమతుల్యంగా పరిపాలించి మా నాయకుడు అన్ని వర్గాలకు ఆదర్శంగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు సరే గెలిపోవటంలో సహ సహజమే, ఒకరు ఓడొచ్చు, ఒకరు గెలవచ్చు, ఏదైనా సరే ఓటమి అనేది దాన్ని అంగీకరించి దాన్ని ఏ ఎందుకు ఓడిపోయినా అనేది నెమరేసుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము కూడా అన్నీ మాట్లాడుకుంటాం. ఎందుకు మేము ఏం చేసినాం, లోపాలు ఏమున్నాయి, ఆ లోపాలు అన్వేషించుకొని మళ్ళీ మేము ప్రజలతో పోయి ప్రజల మన్నలు పొందే ప్రయత్నం చేస్తాం తప్ప మీరేమన్నా మీరు ఈ విధంగా సూచనలు ఏంటి మాకు ఈ ఈ దాంట్లో అంటే మేము ఖచ్చితంగా ఇస్తాం. కానీ కొందరు మాట్లాడుకుంటూ కొందరు కౌన్సిలర్లు జోకర్లుగా కానీ అంటే ఒక కౌన్సిలర్ వ్యవస్థనే ఒక జోకర్లుగా మాట్లాడే మాట్లాడే విధం వీళ్ళకి ఎక్కడిదండి? అంటే కౌన్సిలర్ను అవమానించే విధంగా ఈ కౌన్సిలర్లు కూడా యావత్ తెలంగాణ కౌన్సిలర్లకు నేను హెచ్చరిక చేస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. జోకర్లు అనే మాట ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలతో ఎన్నుకొనబడ్డ వ్యక్తిని ఒక జోకర్లుగా అన్వే ఆపాదించడం ఎంతవరకు సమంజసం? మీ సందర్భ మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. మా మంత్రి గారి మీద ఎన్నో వాక్కులు చెవాకులు వేటి ఏదైనా ఉంటే అవ అవినీతి చేసి ఉంటే చట్టాలు ఉన్నాయి, అవి నిరూపించండి. ఏమన్నా ఉంటే నిరూపిస్తే వాటి చట్టాలకు ఎవరు అతీతులు గారు. ఖచ్చితంగా చట్టాలకు లోబడి అందరూ ఉండాల్సిందే. మంచి మంచి వాళ్ళు జైల్లోకి వెళ్ళే దినాలు ఉండవు. రోజు గతంలో ఏపీ ముఖ్యమంత్రి కూడా జైల్లోకి పోయొచ్చుండు యాభై ఐదు రోజులు. ఎవరేం దీని చట్టానికి అతీతులు గారు. ఇదేమన్నా ఆధారాలు ఉంటే మీతోన ఈరోజు ఏమన్నా ఆధారాలు ఉంటే ఎవిడెన్స్తో మీరు ముందుకెళ్ళాలి తప్ప ఉత్తగా నోటుకొచ్చింది ఏదో నేను పెద్దగా అయిపోతా, చైర్మన్ డమ్మి ఉండడు అంటే ఇల్లీగల్ పనులు చేసి సంపాదించుకొని ఒక బ్రహ్మాండంగా పరిపుష్టిగా ఆర్థికంగా సంపాదించుకొని ఇట్లా కౌన్సిలర్ను కొనుక్కున్న వాళ్ళని మళ్ళీ కొనుక్కునే వ్యవస్థను చేస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది. ఎవరే కానీ ప్రజాస్వామ్యంలో ఇప్పుడు మనకు ఒక వార్డు మెంబర్, ఉదాహరణ ఒక వార్డు మెంబర్ నేను గెలవడ్డా, నాకు ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించిండ్రు. వాళ్లకు మనమైతే ఆ ఎలక్షన్లో వాళ్ళకైతే ఏ వాగ్దానాలు ఇచ్చినామో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే బాధ్యత ఆ కౌన్సిలర్ పైన ఉంటుంది. నిరంతర ప్రక్రియ డెవలప్మెంట్ అనేది ఒకటేసారి జరగదు. ఒకటేసారి జరిగితే ఒక కౌన్సిల్లో అయిపోతుంది. ఇది నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏదైతే చైర్మన్ మాకేమి నిధులు ఇయ్యలే అవన్నది అవాస్తవం. ప్రజలు కూడా చెప్తున్నా ఇది మంచి పద్ధతి కాదు. వీళ్ళని చీకొడతారు, రేపు వచ్చే ఎలక్షన్లో కూడా వీళ్ళని చీకొడతారు. ఆ విధంగా మాట్లాడిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో తప్పు. ఈరోజు ఎవరే కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఏదన్నా ఉన్నది ఉన్నట్లు ఉంటే అది చట్టం తన పని చేసుకోపోతుంది. కాబట్టి ఈరోజు చైర్మన్ మేము కూడా కొంతమంది మా పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది కాంగ్రెస్ పోయినా మేము కోర్టుకు పోయినాం, హైకోర్టుకు పోయినాం, వాళ్ళ మీద డిస్క్వాలిఫై చేయమని కోర్టుకు పోయినాము. తదుపరి చర్యలు ఏముంటాయో చూస్తాము, దాన్ని బట్టి మేము కూడా ముందుకెళ్తాం. ఎందుకంటే ఈరోజు ఆరు మంది ఉన్న కౌన్సిలర్లు మేము ముప్పై ఆరు మంది ఉన్నాం. పైసలు ఇస్తాం పది లక్షలు పదిహేను లక్షలు, ఆ దాంట్లో మాకు కూడా ఉండయి ఆధారాలు కూడా మీ మీ పత్రికలు కూడా కొంతమంది చెప్పినట్లు ఉన్నారు, అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. ఎందుకంటే ముందు మీరు చేసారు డబ్బులు ఇస్తాము పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తామని చెప్పి మీరు ఎవరైతే ఆ కౌన్సిలర్ లోపరుచుకుంటున్నారో అది మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదని మరొకసారి ఈ సభా వేదిక మీద నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
నిన్న కాంగ్రెస్ నాయకులు మా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారిని, వారి కుటుంబ సభ్యులను ఇష్టానుసారంగా, అంటే నోటికి ఏది వచ్చి ఏది వస్తే అది వచ్చినట్టు, ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఏదైనా మాట్లాడే ముందు ఆ విషయాన్ని ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది, ఆ సబ్జెక్ట్ను మొదలు పరిశీలించి దాని మీద అవగాహన చేసుకొని మాట్లాడి విమర్శిస్తే ప్రజలకు కూడా కొంత మేరకు అర్థమవుతుంది. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదు.
ఇక్కడ కలెక్టరేట్ ముందర, ఓల్డ్ కలెక్టరేట్ ముందర హాస్పిటల్ కడుతున్నారు. హాస్పిటల్ ముందర ఏం జరుగుతుంది, అది ఎవరి పేరు మీద అగ్రిమెంట్ అయ్యింది, తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చిండ్రు, ఎవరి పేరు, మంత్రి మాజీ మంత్రికి సంబంధించినటువంటి కుటుంబ కుటుంబీకుల మీద అగ్రిమెంట్ అయిందని చెప్తున్నారు వాళ్ళు. వారిని కాంగ్రెస్ నాయకులను మేము సూటిగా అడుగుతున్నాం, మీ దగ్గర ఎలాంటి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ, ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అగ్రిమెంట్ పేపర్లు కానీ ఏదైనా ఉంటే బహిరంగ చర్చకు రావాలని చెప్పి మేము ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడతారా? తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు తీసుకున్నారంటారు. ఇదే తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు ఒకవేళ లీజుకు తీసుకొని ఉంటే మా మంత్రి గారు కానివ్వండి, మా మాజీ మంత్రి గారు కానివ్వండి, మా మంత్రి గారికి సంబంధించినటువంటి కుటుంబీకులు కానివ్వండి, ఎవరి పేరు మీద ఉన్నా కూడా మేము చెప్తున్నాం ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళమే కాదు, శాశ్వతంగా మా మంత్రిగా మా మాజీ మంత్రి గారిని కూడా రాజకీయాల నుంచి మేము వైదొలుగుతాం. మేము కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళం ఎవరం కూడా మేము మళ్ళీ కాంటాక్ట్ చెయ్యం. ఏదైనా మాట్లాడితే ఒక హద్దు పద్దు ఉండాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు. బైపాస్ రోడ్డు అని చెప్పి ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో అడ్డగోలుగా గోబెల్స్ ప్రచారం చేసిండ్రు మీరు. ప్రజలను అట్లనో ఇట్లనో నమ్మించిండ్రు. ప్రజలు కూడా మోసపోయిండ్రు. ఈరోజు ఈరోజు బాధపడుతున్నారు ప్రజలు. మా నాయకుడు ఓడిపోయినందుకు ఇలా బాధపడుతున్నాడు. మీరు ఇష్టానుసారంగా అడ్డగోలుగా మాట్లాడి ఏదైనా ఉంటే విత్ ప్రూఫ్స్తో సహా రావాలి, మాట్లాడాలి. వందల ఎకరాలు కబ్జా చేసిన అంటున్నారు. ఎక్కడ వంద ఎకరాలు కబ్జా చేసినా మీరు చూపించాలి. రండి పోదాం పాండి, మేము కూడా వస్తాం, దున్నుదాం పాండి. ప్రభుత్వ భూమే కదా మీరు చెప్పేది. ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన అంటున్నారు. ఏ రకంగా కబ్జా చేస్తారు? ఒక గజం భూమిని కబ్జా చేయడానికి వీలైతే ఈ రోజుల లోపల ఉట్టి అంటే సరిపోతుందా? బాధితులు బాధితులు అంటే అరాచకాలు, ఏం అరాచకాలు చేసిండ్రు? మాకు తెలియని అరాచకాలు ఏంటివి? వంద కోట్ల నిధులకు సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ రిలీజ్ అయింది, బీఆర్ఓ రిలీజ్ అయింది, మున్సిపాలిటీకి వచ్చిన జీవోతో సహా మా దగ్గర ఉంది. మీరు పనులను ఆపి ఎన్నికలకు ముందే పనులు స్టార్ట్ చేసారు కాంట్రాక్టర్లు, మెటీరియల్ కూడా వేసిండ్రు వార్డులలో. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరి వార్డులలో కూడా మెటీరియల్ వేసిండ్రు. మీరు ఎందుకోసం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. అంటే ప్రజలు ఎందుకు మభ్య పెడుతుర్రు? ఇంకా ఎన్ని రోజులు మభ్య పెడతారు ఇదే విధంగా? దేనికైనా ఒక హద్దు ఉంటుంది. ఏదో మైకులు దొరికినాయి కదా అని చెప్పేసి ప్రెస్ మీట్లకు పరిమితం అయితే కాదు. రేపు రావాలి, రేపు రానున్న రోజుల్లో ఎన్నికల పోటీ చేయాలి. ఎన్నికల పోటీ చేసి వార్డులలో కౌన్సిలర్లను గెలిపించుకోవాలి. మీరు ఎవరి మెప్పు పొందడానికి మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారో మాకు అర్థమవుతుంది. ఇవాళ స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్ జిల్లావాసి, ఆయనే మనకు ఉన్నాడు స్థానికంగా. మరి వారిని వారిని విచారణ చేపట్టమని అడగండి. ఎవరికి అగ్రిమెంట్ అయింది కలెక్టరేట్ ముందర?
అది ఏం ఏం షాపింగ్ మాల్ ఏంది తెలియాలి కదా. ఊరికనే అంటేనే ఉన్నారు మొదటి నుంచి కూడా. కొంత డాక్యుమెంట్ వివరాలు తెలుసుకొని సేకరించి మీరు మాట్లాడితే మీకు బాగుంటుంది మీకు అందరికీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము ఇలాంటి వ్యాఖ్యలన్నింటి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా మాట్లాడే ముందు అన్నీ ఆలోచించుకొని విత్ డాక్యుమెంట్తో సహా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా వారికి సూచిస్తున్నాం.
వీళ్లకు అభివృద్ధి అనేది మరి ఏ రూపకంగా చెప్తే అర్థమవుతుందో ఇప్పుడు మా మిత్రులందరూ చెప్పిండ్రు. అభివృద్ధి అంటే ఉన్న పనులని మీరేం కొత్తగా తీసుకురాకండి, డబ్బు లేదు అది లేదు ఇది లేదు అనడం కాదు. మీరు వచ్చింది అదనంగా డబ్బు తీసుకొచ్చి చేసేటందుకే మీరు వచ్చిండ్రు. ఇప్పుడు మా మినిస్టరు, ఇంతకుముందు ఉన్న మినిస్టర్, మాజీ మినిస్టర్ గారు అట్లాడి చేసి ఈ పనులు చేసిండు. మీకు తెలియకపోతే ఒక ఫైల్ తీసుకోండి, మున్సిపాలిటీలో కూర్చోండి, ఎక్కడెక్కడ ఏమేమి ఉండదో అవి తీసుకొని రాండి. మీరు మేము అది తీసుకురాలేదు, వాళ్ళకి ఫండ్స్ లేవు, వీళ్ళకి ఫండ్స్ లేదు అంటే ఫండ్స్ ఉంటే ఆల్రెడీ ఫండ్స్ ఉన్నందుకే టెండర్లు అయినాయి. మీకు అది తెలియకపోతే మేమేం చేస్తాం? అడగండి, ఎందుకు టెండర్లు వేసిండ్రు, ఎందుకు వాళ్ళు టెండర్ల కాడ ప్రాసెస్ కూర్చున్నారు? ఆల్రెడీ కొన్ని పనులు మొత్తంలో కొన్ని సంఘాల పనులు స్టార్ట్ అయినాయి, వాళ్ళు మొత్తుకుంటున్నారు, మేము పనులు చేస్తామని మొత్తుకుంటున్నారు. ఇదేంది ఉల్టా చెప్తారు మీరు? ఉదాహరణ చెప్తున్నా, ముదిరాజ్ సంఘం కాడ కనీసం ఇరవై రూపాయల లక్షలు ఖర్చు పెట్టిండు ఒక కాంట్రాక్టు, ఆయనకు ఫోన్ చేస్తుంటారు, పని ఆపండి
డబ్బులు తీసుకురా.
పని ఆపండి, డబ్బులు లేవంటారు. డబ్బులు లేకపోతే నీవు ఉండదు ఎందుకు మరి? నీవు ఉన్నదే అందుకు కదా, డబ్బులు తీసుకురావడానికే నీవు ఉన్నది. నిన్ను ఎన్నుకున్నారు ఇట్లా జనాలు ఇట్లా నిన్ను మంచి మర్యాదపూర్వకంగా ఇంతకుముందు రెండు సంవత్సరాలు చేసినావు, మొత్తం చూపించిపోయినావు, ఇప్పుడు మళ్ళీ వచ్చినావు, రా. వచ్చినందుకు నీవేం పని చేయి, వచ్చిన నీవేం కొత్తగా తీసుకురాకు, అయిన పనులనే మొత్తం కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయి. ఒకరి మీద బురద లేటి మాత్రం మాత్రం మాట్లాడకండి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడమంటే మాకు ఇట్లా వేరే వేరే మాటలు వస్తాయి, కానీ అది మంచి పద్ధతి మార్చుకోండి మీరు, హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోండి మీరు.
సీఎం కూడా మన మనిషి.
ఇంకోటి మనం అందం అంటున్నాం, సీఎం మన జిల్లా మన జిల్లా మన జిల్లా అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మన జిల్లానే. ఆ జిల్లా ఆయన తీసుకొని వచ్చి ఉన్న పనులు మీరు చేయించారు అనుకో, ఇంతకన్నా మించి మీరేం అవసరం లేదు. అరే మీకు తెలుస్తుంది కదా, ఎవరి మీద మట్టి తెలిసి ఉందో మీకు తెలియదా? మీకు రెండు నెలలు అవుతుంది, నెల పదిహేను రోజులు అవుతుంది, మీరు పేపర్లు చూసుకోండి, మీకు ఎవరు కూడా తెలుస్తుంది మీకు ఆల్రెడీ. అరే ఉదాహరణకు బజార్ పోయేటోడు ఇట్లా చెప్తాడు కానీ అరే టెండర్ లేదు ఎవరికి ఉందని చెప్తే ఆల్రెడీ ఆన్లైన్ కొడుతూ వస్తుంది ఇప్పుడు రేపు, మీకు అది గిట్లా తెలియదా? ఒక ఆయన చెప్తుంటాడు ఏదో ఇది చేసినాం అది చేసినాం అని, ఇప్పుడు చేసి చూపించండి. కొన్ని సంఘాలు మళ్ళీ చెప్తున్నాం మేము, కొన్ని సంఘాలకు మొత్తం టెండర్లు అయినవి, అన్ని సంఘాలకు టెండర్లు అయినవి, వాళ్ళకు పైసలు ఇచ్చినాము, ఆ పనులన్నీ మీకు చేతులు ఇచ్చి మళ్ళీ మళ్ళీ నమస్కారం చెప్తున్నాము. పనులను మాత్రం మీరు ఆ పనికే ప్రయత్నం చేయకండి.
మీడియా మిత్రులకు నమస్కారం.
నిన్న కాంగ్రెస్ నాయకులు మా మాజీ మంత్రులు సీనన్న గారి మీద మరియు మా కౌన్సిలర్ మీద మాట్లాడడం చాలా దారుణం. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఒకసారి అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు గతంలో పాలమూరు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండాలి, ఇప్పుడు ఎట్లుందో చిన్న పిల్లల్ని అడిగితే కూడా చెప్తారు. మీరు అభివృద్ధి జరగలే అంటున్నారు కదా, మీరు ఒకసారి చూడండి, మీరు అసలు రోడ్ల మీద తిరుగుతున్నారా, ఇక్కడ ఏం చేస్తున్నారు, కాంగ్రెస్ నాయకులు అర్థం చేసుకోవాలి. గతంలో మహబూబ్నగర్ ఎట్లుండే, పది సంవత్సరాలు ఎంత అభివృద్ధి చెందిందో, ఆకాశానికి భూమికి ఉన్న తేడాగా మా రాష్ట్ర మంత్రి గారు సీనన్న గారు, మాజీ మంత్రి సీనన్న గారు ఈరోజు మహబూబ్నగర్ని అంత అభివృద్ధి చేశారు. మీకు చెప్తున్నాం, గౌరవ ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నాం, మా మాజీ మంత్రులు సీనన్న గారు ఎన్ని వందల కోట్లు తెచ్చిండో దానికి రెట్టింపు నువ్వు తీసుకురా, అభివృద్ధి చేయి, మీకు మేము అందరం సహకారం చేస్తాం. ఇప్పుడు నెల రోజులే మీరు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి కనీసం మా వాళ్ళు వంద కోట్ల వాళ్ళు పనులు స్టార్ట్ అయినాయి, దాన్ని ఆపించారు. ఆపేయకండి, మీరు ప్రారంభం చేయండి, దాన్ని పని పూర్తి చేయండి, మీరు రాండి, మీరు రిబ్బన్ కట్ చేయండి ఓపెనింగ్కు, మేమందరం సహకరిస్తాం, సన్మానాలు చేస్తాం మీకు. అంతేగాని అభివృద్ధి జరగలేదన్న మాటకు చాలా దారుణం. అదేవిధంగా ప్రజలతో ఎన్నుకోబడిన మా కౌన్సిలర్ని చాలా అవమానించారు, మా గడప గడప వచ్చి అడుక్కుంటారని అవమానించారు. అది మీరు అందరూ క్షమాపణ చెప్పాలి. మా కౌన్సిలర్ అంతా నీతిగా నిజాయితీగా ఉన్నాం, ఒక పట్టు మీద ఉన్నాం. రా మీకు మీకు ఏం చేయాలో మా కౌన్సిలర్ ద్వారా చూపిస్తాం. మీరు అనుకున్నారు కదా మేము మేము ఏదో ఇదవుతామని, మా కౌన్సిలర్లే మీకు బుద్ధి చెప్పినట్టు చేస్తాం. కాబట్టి ఇది మాటకు మా కౌన్సిలర్ ఖచ్చితంగా మీకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
Audio Jungle.